మంచు కుటుంబంలో మరోసారి కలకలం రేగింది మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ మాయం కావడంతో మంచు బ్రదర్స్ విష్ణు మనోజ్ మధ్య తీవ్ర స్థాయిలో వివాదం చెలరేగుతోంది ఈ హార్డ్ డిస్క్ ను మంచు మనోజ్ వర్గమే మాయం చేసిందని విష్ణువర్గం ఆరోపిస్తోంది విష్ణువర్గం ఆరోపణల ప్రకారం కన్నప్ప సినిమాకు సంబంధించిన డేటా ఉన్న హార్డ్ డిస్క్ ను మంచు మనోజ్ తన పిఏ రఘు అసిస్టెంట్ చరిత సాయంతో ఎత్తుకెళ్లారని చెబుతున్నారు ఈ హార్డ్ డిస్క్ లోని కన్నప్ప క్లిప్స్ ను ఆన్లైన్ లో లీక్ చేస్తామని మనోజ్ వర్గం బెదిరిస్తోందని విష్ణువర్గం తీవ్ర ఆరోపణలు చేస్తోంది సుమారు నలభై ఐదు రోజుల క్రితం ముంబైలోని హైవ్ స్టూడియోస్ నుంచి కొరియా ద్వారా విష్ణు ఇంటికి హార్డ్ డిస్క్ వచ్చిందని అయితే ఈ ను సెక్యూరిటీ తీసుకోకుండా మనోజ్ పిఏ అసిస్టెంట్ అడ్డుపడ్డారని విష్ణువర్గం పేర్కొంది ఈ హార్డ్ డిస్క్ లో గంటనాల నిడివి గల సినిమా మంచి బ్రదర్స్ మధ్య ఆస్తి తగాదాలు కుటుంబ పరమైన విభేదాలు కొంతకాలంగా బహిరంగ రహస్యంగానే ఉన్నాయి ఈ హార్డ్ డిస్క్ వివాదం వారి మధ్య ఉన్న విభేదాలను మరింత ఉధృతం చేసింది కన్నప్ప సినిమా విష్ణుకు ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు కావడంతో ఈ హార్డ్ డిస్క్ మాయం కావడం అతనికి పెద్ద ఎదురుదెబ్బగా మారింది సినిమా నిర్మాణంలో జాప్యం ఆర్థిక నష్టాలతో పాటు లేఖేజే భయం సినిమా భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోంది ఈ వివాదంపై మంచు మనోజ్ వర్గం నుంచి ఇప్పటి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు అయితే వ్యవహారం పోలీస్ స్టేషన్ కు చేరే అవకాశం ఉందని భావిస్తున్నారు కన్నప సినిమా భవిష్యత్తు మంచు బ్రదర్స్ మధ్య సయోధ్య కుదురుతుందా లేదా అనేది వేచి చూడాలి ఈ హార్డ్ డిస్క్ వార్ మంచు కుటుంబంలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అనేది ఆసక్తికరంగా మారింది Subscribe to Social TV Telugu for more videos hit the bell icon for faster updates